నువ్వు పరిశుద్ధాత్మ ద్వారా మాత్రమే అవన్నీ సాధించగలవు. ఇది ఎలా ఉంటుందో తెలుసా? నీ చిన్న బిడ్డ, నీ చిన్న బిడ్డ, నీ చిన్న బిడ్డ, నువ్వు ఇంట్లో కుర్చీలో కూర్చొని ఉంటే నీ చిన్న బిడ్డ ఒక బరువైన వస్తువుని లేపటానికి ప్రయత్నించేది ఉంటుంది. నువ్వే ఉన్నావు అక్కడ కుర్చీలో కూర్చొని ఉన్నావు, కానీ వాడు ఒక బరువైన వస్తువు, వాడికి బరువు, అది నీకు బరువు కాదు. దాన్ని వాడు పైకి ఎత్తడానికి ట్రై చేసినట్టు ఉంటుంది. వాడు ఎంత ట్రై చేసినా ఎత్తలేడు. చివరికి వాడు ఏం చేస్తాడు తెలుసా? చిన్నపిల్లల్ని చూసి నేర్చుకోవాలి కొంచెం. వాడు ట్రై చేసి ట్రై చేసి నీ దగ్గరకు వస్తాడు. వాడు వస్తాడు, వచ్చి వాడు చేయి చూపిస్తాడు, నాకు అది కావాలని. అప్పుడు నువ్వు వంగి నీ చేత్తో తీసి వాడికి వాడి చేతుల్లో పెడతావు. నీకు సాధ్యమైద్ది, కానీ ఆ బిడ్డకి సాధ్యం కాదు. ఆ బిడ్డ నేర్పుతున్న పాఠం ఏంటంటే, నాకు అలివిగానప్పుడు నేను అమ్మను ఆశ్రయించినట్టు, నాకు అలివిగానప్పుడు నేను నాన్నను ఆశ్రయించినట్టు, మీకు అలివిగాని విషయాలు కళ్ళ ముందు కనపడుతున్నాయి కనుక
కళ్ళ ముందు కనపడుతున్నాయి కనుక
మీరు ఆయన ఆశ్రయించండి,
మీరు ఆయన ఆశ్రయించండి, మీరు ఆయన ఆశ్రయించండి.
సమస్తం మీరు పొందగలరు.
సమస్తం మీరు పొందగలరు.
నువ్వు పోరాడుతున్న మానసిక, శారీరక, ఆత్మీయ పోరాటాలు మూడింట్లో నీకు విజయాన్ని సిద్ధించి నిన్ను జయపథంలో నడిపించగలిగిన పరిశుద్ధాత్మ దేవుడు నీకు తోడై ఉన్నాడు.
నువ్వు పోరాడుతున్నా.